హలో ఫ్రెండ్స్, ఇమ్యూనిటీ టాస్క్లో రీతు చౌదరి కావచ్చు, దమ్ము శ్రీజ కావచ్చు, వీళ్ళిద్దరూ చాలా బాగా ఆడారు. అయితే అక్కడ దమ్ము శ్రీజ రీతు చౌదరిని ఒక మాట అనింది, బూతులు మాట్లాడడం నాకు రాదు, నీలాగా నేను బూతులు మాట్లాడలేను అనింది. అక్కడ రీతు చౌదరి ఎక్కడ బూతులు మాట్లాడితే దమ్ము శ్రీజ అలా అంటది? అక్కడ దమ్ము శ్రీజ నోరికి అడ్డు అదుపు లేదా? అలాగే రీతు చౌదరి దమ్ము శ్రీజని, అంటే దమ్ము శ్రీజ వచ్చి ఫ్లోరాకి సపోర్ట్ చేసింది కదా, దానికి గ్రూప్ గేమ్ అంట. ఇక్కడ రీతు చౌదరి అలా అనడం తప్పు కదా. నువ్వు నువ్వు రాము కలిసి అన్నప్పుడు అది గ్రూప్ గేమ్ కాదు. ఇక్కడ ఫ్లోరా దమ్ము శ్రీజ వీళ్ళిద్దరూ ఆడితే గ్రూప్ గేమ్. అక్కడ దమ్ము శ్రీజ తన స్ట్రాటజీ తను ఉపయోగించింది, తన తన స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్తో నీతో ఫైట్ చేయలేక అలా స్ట్రాటజీ ప్లే చేసి వాళ్ళిద్దరూ గేమ్ ఆడారు. ఫైనల్గా అయితే ఫ్లోరా గెలిచింది. సో అక్కడ వరకు నువ్వు గేమ్ బాగా ఆడావు. అయితే అక్కడ బయటికి వెళ్ళి అంతా చెడదొప్పుకున్నావు. అక్కడ ఎమోషన్ అవ్వడం, నాకు లక్ లేదు అది ఇది అని చెప్పడం, ఇదంతా కరెక్ట్ కాదు. అంటే బయట ఆడియన్స్కి ఎలా వెళ్తుందంటే తను సింపతి కార్డు ప్లే చేస్తుంది అని చెప్పి వెళ్తుంది. సో అక్కడ అలా చేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.